Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
తొడ కొట్టు, ఎమ్మెల్సీ సీటు పట్టు. ఆ ముగ్గురి ఎంపిక వెనుక కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థులు ఖరారయ్యారు. 5 స్థానాలలో tdp 3 స్థానాలకు పోటీ చేస్తోంది. జనసేనకు ఒక సీటు దక్కింది. అనూహ్యంగా బీజేపీ చివరి నిమిషంలో తమ స్థానం దక్కించుకుంది. tdp నుంచి 3 స్థానాలకు సీఎం చంద్రబాబు అభ్యర్థులను ప్రకటించారు. 1 ఎస్సీ, 2 బీసీలకు కేటాయించారు. సీట్లు ఆశించిన పలువురు సీనియర్లకు అవకాశం దక్కలేదు. ఆశావాహులకు పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా ఫోన్ చేసి బుజ్జగించారు. అయితే ఈ 3 స్థానాల ఎంపిక వెనుక ఆసక్తికర సమీకరణాలు తెర మీదకు వస్తున్నాయి. ఏపీలో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలలో 5 స్థానాలు కూటమికే దక్కుతున్నాయి. జనసేన నుంచి నాగబాబు ఇప్పటికే నామినేషన్ దాఖలు చేశారు. మిగిలిన 4 స్థానాలు tdp కే దక్కుతాయని భావించారు. బీజేపీకి తాజాగా సాయిరెడ్డి రాజీనామా చేసిన రాజ్యసభ సీటు ఇవ్వనుండడంతో ఎమ్మెల్సీ స్థానం అవకాశం ఉండదని tdp నేతలు అంచనా వేశారు. చివరి నిమిషంలో బీజేపీ నేతలు ఒత్తిడి పెంచి సీటు సాధించారు. దీంతో tdp కి 3 స్థానాలే దక్కాయి. 2024 ఎన్నికల సమయంలో పలువురు కూటమి అభ్యర్థుల కోసం తమ సీట్లు త్యాగం చేశారు. వారికి అవకాశం దక్కుతుందని చివరి నిమిషం వరకు భావించారు. అయితే చంద్రబాబు ముగ్గురు అభ్యర్థులను సామాజిక, ప్రాంతీయ సమీకరణాల ఆధారంగా ఎంపిక చేశారు. tdp నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థులుగా కావలి గ్రీష్మ, బీదా రవిచంద్రతో పాటు బీటీ నాయుడు పేర్లను ఖరారు చేశారు. కావలి గ్రీష్మకు ఎమ్మెల్సీ దక్కడం వెనుక మహానాడు వేదికగా తొడకొట్టి వైసీపీ నేతలకు సవాల్ చేసిన అంశం పార్టీ నేతలు గుర్తు చేస్తున్నారు. గ్రీష్మ ఇప్పటికే మహిళా ఆర్థిక సహకార సంస్థ చైర్మన్గా, పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నారు. ఫైర్ బ్రాండ్ యువనేతగా గ్రీష్మకు పార్టీలో గుర్తింపు వచ్చింది. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాకు చెందిన మాజీ స్పీకర్ కావలి ప్రతిభా భారతి కుమార్తె కావలి గ్రీష్మ అనూహ్యంగా ఎమ్మెల్సీగా అవకాశం దక్కించుకున్నారు. పార్టీలో మొదటి నుంచి ఉంటూ అంటిపెట్టుకుని ఉన్న బీదా రవిచంద్రకు కూడా పార్టీ ఎమ్మెల్సీ స్థానాన్ని కేటాయించింది. ఎన్నికల సమయంలో పార్టీ సమన్వయకర్తగా బీదా రవిచంద్ర కీలక పాత్ర పోషించారు. ఎన్నికలలో సీటు ఆశించినా దక్కలేదు. ఆ సమయంలోనే ఎమ్మెల్సీ సీటు పైన హామీ ఇచ్చారు. ప్రస్తుతం పదవీ విరమణ చేస్తున్న వారిలో యనమలకు ఛాన్స్ లేకపోవడంతో అదే సామాజిక వర్గానికి చెందిన బీదా రవిచంద్ర వైపు చంద్రబాబు మొగ్గు చూపారు. ఇక కర్నూలు జిల్లాకు చెందిన బీసీ సామాజిక వర్గ నేత బీటీ నాయుడికి మరోసారి ఎమ్మెల్సీగా అవకాశం కల్పించారు. చంద్రబాబు అరెస్టు సమయంలో న్యాయవాది అయిన బీటీ నాయుడు నిత్యం చంద్రబాబు పార్టీ మధ్య వారధిగా వ్యవహరించారు. చంద్రబాబు అరెస్టు సమయంలో అందించిన సేవలు ఆయన సామాజిక వర్గానికి చెందిన వారు మండలిలో లేకపోవడంతో బీటీ నాయుడుకు అవకాశం దక్కింది.